ఫోటోలో ఉన్న మ్యాటర్ని ఎడిటబుల్ టెక్స్ట్గా మార్చాలంటే కనుక చాలామంది OCR సాఫ్ట్వేర్స్ని వాడుతూ ఉంటారు. ఓకే, ఇంగ్లీష్‌కైతే కనుక అబీ ఫైన్ రీడరు, రకరకాల OCR softwares అందుబాటులో ఉన్నాయి. అదే తెలుగులో ప్రింటింగ్లో ఉన్న మ్యాటర్ని పేజీల్ని స్కాన్ చేసి మళ్ళీ టెక్స్ట్గా మార్చాలంటే కనుక ఇక్కడ నేను ఒక వెబ్సైట్ని పరిచయం చేయబోతూ ఉన్నాను. ocrextract.com అనే సైట్కి వెళ్ళేసి ఏ లాంగ్వేజ్ అన్న దాంట్లో మనం తెలుగుని సెలెక్ట్ చేసుకొని మన దగ్గర ఉన్న ఇమేజ్ ఫైల్ని, అంటే ప్రింటింగ్ రూపంలో ఉన్న ఇమేజ్ ఫైల్ని సెలెక్ట్ చేసుకుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2.jpeg అని చెప్పేసి ఒక ఫైల్ నేను సెలెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు గో ఎక్స్ట్రా టెక్స్ట్ అనే దాన్ని ప్రెస్ చేసామంటే కనుక ఆటోమేటిక్గా కొన్ని సెకండ్స్కే ఆ పర్టికులర్ ఫోటోలో ఉన్న మ్యాటర్ మొత్తం ఎడిటబుల్ టెక్స్ట్గా మారిపోతుంది. ఇక్కడ చూస్తే మ్యాటర్ మొత్తం ఎడిటబుల్ టెక్స్ట్గా మారిపోయేసి ఆటోమేటిక్గా యూనికోడ్ ఫార్మేట్లో మనం ఎక్కడైనా కాపీ చేసుకోవడానికి వీలుగా ఉంది. దానికి కావాలంటే టెక్స్ట్ డాక్యుమెంట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాకపోతే దీంట్లో చాలా స్పెల్లింగ్ మిస్టేక్స్ అనేది ఉంటా ఉంటాయి. ఇక్కడ మనం మ్యాటర్ని, అంటే ఒరిజినల్ మ్యాటర్ని దీన్ని పక్కన పెట్టి చూస్తే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎక్కడ అని ఉంటే కనుక అది స్పెల్లింగ్ మిస్టేక్ ఇక్కడ వచ్చింది చూడండి. ఎక్కడ అనేది రాకుండా కస్టర్డ్ అని వచ్చింది. అలాగే పుట్టారో తెలియదు, అది బాగానే వచ్చింది. ఇంతకాలం అనేది ఇలాత కాలాల అని చెప్పేసి అని, అంటే ఇలాంటి చిన్న మిస్టేక్స్ అన్నింటినీ మనం మాన్యువల్గా ఎడిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే OCR, తెలుగులో OCR అనేది ఇప్పటికే పరిశోధన దశలోనే ఉంది, చాలా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో కొద్దిగా ప్రయోగాలు చేయాలనుకున్న వాళ్ళ కోసం, అలాగే ఎక్కువ మ్యాటర్ ఉన్నప్పుడు దాన్ని కన్వర్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళ కోసం ఇది యూస్ఫుల్గా ఉంటుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే వెబ్సైట్ విజిట్ చేయగలరు.